అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్నారు కదా, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇక్కడ ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ వచ్చేసి ఏడు అడుగులు అయితే ఇచ్చారండి. సెవెన్ ఫీట్ వరకు అయితే మెయిన్ డోర్ అయితే ఉంటుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. దగ్గరుండి కట్టించుకున్నటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. జస్ట్ ఒక వన్ ఇయరే అవుతుంది కన్స్ట్రక్షన్ అంతా జరిగి, ఒక వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది దేవుడి మందిరం. ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా వచ్చేసి కబ్బోర్డ్ వర్క్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి హౌస్ అయితే. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదంతా వచ్చేసి సీలింగ్ అండి, జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. అలాగే కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంటుంది. సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేసి కబ్బోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తుంది ఈ ఇండిపెండెంట్ హౌస్. ఒకసారి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఒకసారి అలాగే సెకండ్ బా బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇది మొత్తం హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేసు నూట పన్నెండు గజాలండి. ఎస్బీఐ బ్యాంక్ లోన్ వస్తుంది. ఎస్బీఐ బ్యాంకు లోను మేము దగ్గరుండి చేపిస్తామండి. సుమారుగా ఒక యాభై ఎనిమిది నుంచి అరవై లక్షల వరకు లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఇది లొకేషన్ వచ్చి సింగ్నగర్. సింగ్నగర్ లొకేషన్లో అయితే సేల్కి అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్ బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో బాత్రూమ్. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ గుమ్మాలు కిటికీలు అన్నీ కూడా సెవెన్ ఫీట్ అయితే ఉన్నాయండి. సెవెన్ ఫీట్ వరకు అయితే చేపించారు. కాస్ట్ అయితే డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా అయితే అరవై ఎనిమిది లక్షలకి ఇస్తారు. ఫైనల్ కాస్ట్ అయితే సిక్స్టీ ఎయిట్ అండి.
డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.